Hello friends, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా ఉన్న వంట గ్యాస్ సిలిండర్ అలాగే పెట్రోల్ గ్యాస్ వినియోగదారులకు కేంద్ర ప్రభుత్వం నుండి ఇప్పుడిప్పుడే అదిరిపోయే శుభవార్త వచ్చింది. మనకి సెప్టెంబర్ నెల కొత్త నెల అయితే వచ్చేసింది. కొత్త నెలతో పాటు మనకి అనేకమైన కొత్త రూల్స్ అయితే మార్పులు చేర్పులు జరగబోతున్నాయి. కొన్ని ఆర్థిక పరమైన అంశాలు మారబోతున్నాయి. ఇక తాజాగా సెప్టెంబర్ నెలలో పెట్రోల్ డీజిల్ ధరలు భారీగా తగ్గనున్నాయి. అలాగే గ్యాస్ సిలిండర్ ధరలు కూడా భారీగా తగ్గనున్నాయి. ఎంత మేర తగ్గనున్నాయి, దీని ద్వారా వినియోగదారులకు కలిగే బెనిఫిట్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ సింబల్ అయితే ఉంటుంది, వీడియోని వెంటనే లైక్ చేసేయండి. అలాగే మొదటిసారి మన ఛానల్ని విజిట్ అయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మాత్రమే నేను పెట్టే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక సెప్టెంబర్ నెల నుంచి మనకేంటంటే ఇంధన ధరలతో పాటు గ్యాస్ సిలిండర్ ధరలు తగ్గించాలని కేంద్ర ప్రభుత్వం యోచిస్తుందని మనకి తాజాగా కథనం అయితే అందుతుంది. ఇందుకు సంబంధించి మనకు గ్యాస్ సిలిండర్ మీద ఎంత తగ్గనుంది, అలాగే పెట్రోల్ డీజిల్ ధరలు అయితే ఎంత మేర తగ్గనున్నాయని దేశవ్యాప్తంగా ఉన్న ప్రజలు ఎంతో ఆసక్తిగా అయితే ఎదురు చూస్తున్నారు. ఇక గ్యాస్ సిలిండర్లు ఎంత మేర తగ్గనున్నాయంటే డొమెస్టిక్ గ్యాస్ సిలిండర్ అయితే 50 రూపాయలు, అలాగే వాణిజ్య గ్యాస్ సిలిండర్లు అయితే 60 నుంచి 70 రూపాయల మేర తగ్గనున్నాయి. ఈ ఏడాది మహిళా దినోత్సవం సందర్భంగా డొమెస్టిక్ LPG gas cylinder ధరలు మనకి కేంద్ర ప్రభుత్వం 300 రూపాయల మేర తగ్గించింది. ఇప్పుడు మరో 50 రూపాయలు తగ్గితే మనకేంటంటే 760 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అయితే అందుబాటులోకి ఉంటుంది. ఇక సబ్సిడీ అయితే ఎవరైతే పొందుతారో వారికైతే మనకి రాయితీ సద్వినియోగం చేసుకునే వారికి 460 రూపాయలకే సిలిండర్ నేరుగా ఇంటికైతే వస్తుంది. ఇక గ్యాస్ సిలిండర్ ధరలతో పాటు పెట్రోల్ డీజిల్ ధరలు అయితే తగ్గించనున్నారని కూడా సమాచారం అయితే అందుతుంది. లీటర్ పెట్రోల్ పై 6 రూపాయలు, డీజిల్ పై 5 రూపాయల మేర అయితే తగ్గించనున్నట్లు మనకి కేంద్ర ప్రభుత్వం నుండి మనకైతే కొంతమేర సమాచారం అయితే అందుతుంది. ఇదే కానీ జరిగితే అనేక రాష్ట్రాల్లో ఏంటంటే ఇప్పటికే భారీ ధరలతో సతమతమవుతున్న ప్రజలకు ఎంతో కొంత ఊరటైతే కలగనుంది. మనకి నిత్యం దేశవ్యాప్తంగా పెట్రోల్, డీజిల్ అలాగే గ్యాస్ వాడకం ఎక్కువగా ఉంటుంది కనుక వీటి ధరలు కనుక తగ్గిస్తే సామాన్యులపై చాలా వరకు భారం తగ్గుతుంది.